Hi friends, welcome to Aspirants Vidyalaya. తపాలా శాఖలో జిడియస్ ఫలితాలు వచ్చాయి. వెంటనే ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ముందుగా ఇండియా పోస్ట్ వెబ్సైట్ ఓపెన్ చేయండి. ఇక్కడ మనకు జిడియస్ షెడ్యూల్ వన్కి సంబంధించిన రిజల్ట్స్ విడుదల అనే ఇన్ఫర్మేషన్ స్క్రోల్ అవుతుంది చూసారా? అలాగే లెఫ్ట్ కార్నర్లో ఉన్న ఈ లింక్ క్లిక్ చేసి ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు మీ రిజల్ట్స్ చూపిస్తాయి. అలాగే సెలెక్ట్ అయిన వారికి ఈమెయిల్ మరియు ఎస్ఎంఎస్ కూడా పంపించినట్టు ఇక్కడ చూపారు. సో సెలెక్ట్ అయిన వారు ఈ పీడిఎఫ్లో చూపిన విధంగా to set self attested photos and documents submit చేయాలి అని ఇచ్చారు. అలానే సెలెక్ట్ అయిన వారికి postal డిపార్ట్మెంట్ నుండి వెరిఫికేషన్కి రమ్మని కాల్స్ అండ్ మెసేజెస్ కూడా వస్తాయి. ఫ్రెండ్స్, జిడిఎస్కు సంబంధించిన తాజా అప్డేట్స్ను మీకు వెంటనే అందించడానికి ప్రయత్నిస్తాము. అలాగే ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్స్ మరియు ఇతర ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు పొందాలనుకుంటే Aspirants Vidyalaya యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి మరియు బెల్ ఐకాన్ ఆన్ చేయండి.